Hi, welcome back to my channel. It's me Divya. పిల్లలు అసలు ఆకుకూర అంటేనే తినరండి. ఆకుకూరతో ఏది చేసినా తినరు. ఒక్క పప్పు తప్పితే ఇంకేం చేసినా తినరు అని అనుకుండే పిల్లలకి ఈ రెసిపీ చేసి పెట్టండి. ప్రోటీన్‌కి ప్రోటీన్, ఫైబరు, విటమిన్స్ అన్నీ వస్తాయన్నమాట ఒక్కటే రెసిపీలో. నిజంగా టేస్ట్ అయితే చాలా కమ్మగా ఉంటుంది. రెసిపీలోకి వచ్చేస్తే నేనైతే ఏం రెసిపీ చేస్తున్నానో ఇక్కడైతే చెప్పేస్తాను. పాలకూర ఎగ్ పొరుటు అనమాట. ఎగ్ బుర్జీ అంటాం కదా! అదే దాంట్లోనే పాలకూర యాడ్ చేసుకొని చేసుకొని చాలా బావుంటుంది. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని దీంట్లోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఆకుకూరతో ఎగ్ ఫ్రై అంటే పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా ఏంటి అని అంటారనమాట. సో, మా ఇంట్లో కూడా ఫస్ట్ టైం ఇలా చేస్తా అంటే అదే షాక్ అయ్యారు. కానీ టేస్ట్ చూసినాక డెఫినెట్‌గా ఆకుకూర ఉన్నప్పుడు ఇలాగే చేస్తూ ఉంటాను. సన్నగా కట్ చేసి పాలకూరని పక్కన పెట్టేసుకొని ఆనియన్స్‌ని అయితే ఇలాగా మీడియం ఫ్లేమ్‌లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపుని కూడా యాడ్ చేసుకొని చక్కగా లో ఫ్లేమ్‌లో పెట్టుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా మంచిగా పచ్చి వాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్లేవరే మనకి కర్రీకి చాలా టేస్ట్‌ని ఇస్తుందనమాట. అస్సలు స్కిప్ చేయొద్దు. నిజం చెప్పండి, అసలు ఆకుకూరతో ఇలాగ ఎగ్ ఫ్రై చేసుకొని తిని టేస్ట్ చేసిన వాళ్ళు ఉంటే డెఫినెట్‌గా కామెంట్ చేయండి. టేస్ట్ ఎలా ఉందనేది. ఒక్కసారి నేను చేసినట్టు కూడా రెసిపీని అయితే ట్రై చేసేయండి. చాలా బాగుంటుంది. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఏదైనా కూడా మంచిగా ఫ్రై అయినప్పుడే ఆ టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది. సో, లో ఫ్లేమ్‌లో పెట్టుకొని ఇప్పుడు పాలకూరని కూడా ఇట్లాగా వాటర్‌లో కడుక్కొని ఇలాగ యాడ్ చేసుకోండి, సరిపోతుంది. శుభ్రంగా వాటర్‌లో కడిగేసుకొని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి పాలకూర. టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. పాలకూర అంతా కూడా ఒక్కసారి యాడ్ చేసుకున్న తర్వాత లో ఫ్లేమ్‌లోనే పెట్టుకొని పాలకూర అంతా కూడా ఇలాగ బాగా మిక్స్ అయ్యేంత వరకు కూడా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో ఉన్న వాటర్ అంతా కూడా మనకి బయటకు వచ్చేసి ఆకంతా కూడా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు కూడా లో ఫ్లేమ్‌లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకొని ఇలాగ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఆకంతా చూసారా దగ్గరకు వచ్చేసింది. ఓన్లీ ఉల్లిపాయలు కనిపిస్తున్నాయి కదా. మీరు ఆకు ఎప్పుడైనా కానీ ఎంత తీసుకోవాలనేది క్వాంటిటీ ఇక్కడ చెప్తాను చూడండి. టూ ఎగ్స్కి అయితే మాత్రం వన్ అండ్ హాఫ్ కప్ వరకు ఆకు వచ్చేటట్టు చూసుకోండి. అంటే కరెక్ట్గా ఒక కట్ట పాలకూర, చిన్న కట్ట అయితే కరెక్ట్గా సరిపోతుందనమాట. ఎప్పుడైనా ఇలాంటి ఆకుకూర వేసి చేసేటప్పుడు గుడ్డు ఎక్కువగా ఉండాలి, ఆకు అనేది తక్కువగా ఉండాలి. సో, చాలా బాగుంటుంది అలా తీసుకుంటేనే. ఆకు ఎక్కువైపోయినప్పుడు గుడ్డు ఫ్లేవర్ తెలీదు. మూత తీసేసి ఇక్కడ చక్కగా కలుపుకుంటూ ఆకులో ఇంకేమన్నా వాటర్ ఉన్నా కూడా బయటకు వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలన్నమాట.
ఇలా ఫ్రై చేసుకున్న దాంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్‌ని కూడా యాడ్ చేసేసుకొని చక్కగా ఇదంతా కూడా ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోండి. ఆకు ఎంత బాగా ఫ్రై అవుతుందో టేస్ట్ అంత బాగా వస్తుందన్నమాట. ఆకులో వాటర్ అంతా పోయి చక్కగా ఇలాగ పొడి పొడిగా వచ్చేంత వరకు కూడా మీరు లో ఫ్లేమ్‌లో పెట్టుకొని కన్సిస్టెన్సీగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఆకులో ఉన్న వాటర్ అంతా కూడా మంచిగా పోతుంది. ఇప్పుడు ఇక్కడ ఎగ్స్ అనేది మనం బీట్ చేసుకుంటాం కొట్టుకుంటామో డైరెక్ట్‌గా ఎగ్స్‌ని ఈ విధంగా మనకు కావాల్సిన ఎగ్స్ తీసుకోవచ్చు అనమాట.
ఎగ్ బుర్జీకి ఎలాగైతే
ఎగ్స్ క్వాంటిటీ ఉన్న దాని ప్రకారమే ఆకుకూర తీసుకోండి. రెండు కట్టల ఆకుకూర తీసుకున్నప్పుడు ఫోర్ టు ఫైవ్ ఎగ్స్ వరకు యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఎగ్స్ని అయితే చక్కగా సపరేట్ సపరేట్‌గా యోక్ అనేది సపరేట్‌గా పడేటట్టుగా యాడ్ చేసుకొని లో ఫ్లేమ్‌లో ఒక టూ మినిట్స్ పాటు ఇలాగ మూత పెట్టేసుకుంటే మనకి ఎగ్ అనేది ఈ విధంగా కుక్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఒక్కసారి ఈ విధంగా కలిపేసుకుంటే చక్కగా మొత్తం కూడా మనకి లో ఫ్లేమ్‌లో పెట్టుకొని చేసుకుంటేనే టేస్ట్ బాగా వస్తుంది. ఫ్రై అనేది కూడా బాగా అవుతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, హై ఫ్లేమ్‌లో పెట్టుకోవటం వల్ల మాడిపోతుంది తప్పితే టేస్ట్ అనేది బాగా రాదు. లో ఫ్లేమ్‌లో పెట్టినా అడుగున ఇలాగ అంటుతుంది. కానీ ఏం కాదు, ఇలా గనక మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే చక్కగా అడుగుది కూడా మనకు వచ్చేస్తుంది అనమాట. ఒక్కసారి కలుపుకున్నాక ఈ విధంగా అయితే ఫ్రై చేసేసుకొని దీంట్లోకి ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ అంత గరం మసాలా, అలాగే ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకొని మంచిగా ఒక రెండు నిమిషాల పాటు చక్కగా లో ఫ్లేమ్‌లో పెట్టుకొని ఇదంతా కూడా మంచిగా కలిపేసుకొని సర్వ్ చేసుకుంటే చపాతీలలోకి వేడి వేడిగా అసలు నిజంగా అండి ఒక్కసారి టేస్ట్ చేయండి. మీ ఇంట్లో కూడా అంటారు ఆకుకూరతో ఏంటి ఎగ్ ఫ్రై అని. కానీ ఒక్కసారి వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, నిజంగా వాళ్ళు కూడా ఈ రెసిపీకి ఫ్యాన్స్ అయిపోతారనమాట. ఇంకెప్పుడు ఇంట్లో ఆకుకూర ఉన్నా కూడా ఈ రెసిపీని చేసి పెట్టమని అడిగే అంత టేస్టీగా ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలలోకి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. రెసిపీని అయితే డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా ఈరోజు రెసిపీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి.